ఖాతాలకు తల్లికి వందనం డబ్బులు పడుతున్నాయి, తెదేపా పోస్ట్. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన తల్లికి వందనం నిధులు విద్యార్థుల తల్లుల సంరక్షకుల ఖాతాలో జమ అవుతున్నాయి. ఈ మేరకు సోషల్ మీడియాలో తెదేపా పోస్ట్ అయితే పెట్టింది. చెప్పిన విధంగా ఇచ్చిన మాట ప్రకారం ఖాతాలో తల్లికి వందనం డబ్బులు పడుతూ ఉన్నాయి అని చెప్పేసి పార్టీ పేర్కొంది. ఇద్దరు పిల్లలు ఉన్న ఓ లబ్ధిదారులు ఖాతాలో ఇరవై ఆరు వేలు పడ్డాయని పేర్కొంటూ బ్యాంకు నుంచి మొబైల్కు వచ్చిన మెసేజ్ను కూడా తెదేపా పోస్ట్ అయితే చేయడం అయితే జరిగింది. మరో నాలుగు వేలు స్కూల్ ఖాతాలు అయితే జమ అయ్యాయని కూడా చెప్పారు. తల్లికి వందనం పథకాన్ని గురువారం ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల యాభై తొమ్మిది మంది ఖాతాలో నిధులైతే జమ చేస్తున్నట్లు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. ఒక్కో విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున విడుదల చేసింది. అందులో పదమూడు వేలు లబ్ధిదారులు బ్యాంకు ఖాతాలకు, మిగిలిన రెండు వేలు ప్రభుత్వ పాఠశాల నిర్వహణ కోసం కా కలెక్టర్ ఖాతాలకు అయితే జమ చేశారనమాట. మొత్తంగా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. సో డబ్బులు అయితే పడుతూ ఉన్న నేపథ్యంలో ఖాతాకి సంబంధించి ఇక్కడ టీడీపీ ఇక్కడ క్లియర్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిందనమాట. ప్రూఫ్తో సహా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది. సో ఈ విధంగా డబ్బులు అయితే జమ అవుతున్నాయి ప్రతి ఒక్కరికి కూడా. సో మెసేజ్లు అయితే వస్తున్నాయి అనమాట. ఫోన్లకు మెసేజ్లు అయితే వస్తున్నాయి, అందరూ చెక్ చేసుకోండి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.